ఓం యజుర్వేదం రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ మంత్రం ఈరోజు చెప్పుకుందాం. ఈ మంత్రంలో యొక్క సందేశం సత్యాచరణముచే సుఖమును పొందుము. మానవులు సుఖం పొందాలంటే సత్యాచరణ, సత్యమునే పలకాలి, అసత్యం పలకకూడదు. సత్యమే వ్రతం దీక్షగా తీసుకొని ఉన్నట్లయితే ఆ సత్యవంతుడైన పరమాత్మని మనం పొందుతామనేది ఈ మంత్రంలో ఉంది. ఓం అగ్నే వ్రతపతే వ్రతమచారిషం తదశకం తన్మే ఆరాధయిదమహం య ఏవ అస్మి సోస్మి. ప్రతిపదార్థము వ్రతపతే వ్రతములను పాలించు ఓ పరమేశ్వర, అగ్నే ప్రకాశ స్వరూప, నీవు దయచే నా కొరకు వ్రతం సత్యాచరణ వ్రతమును అరాధి బాగుగా సిద్ధపరిచినావు. తత్ నేను ఆచరించుటకు తగిన ఆ సత్య నియమమును నేను అశకం పాటించగలుగునట్లు ఆచారిషం ఆచరించదగినట్లు చేయము. ఆచారిషం ఇప్పుడు నేనెట్లు కర్మ చేయువాడనై అస్మి ఉన్నాను, అట్లే కర్మఫలము అనుభవించువాడనై అస్మి ఉన్నాను. ఇది ప్రతిపదార్థము. దీని యొక్క భావార్థము, ఓ పరమేశ్వర, నీవు వ్రతపతివి, వ్రతములను పాలించే శక్తి సామర్థ్యములు నాకు కూడా వసంగుము. కర్మలు చేయుటాకి నేనే, ఆ కర్మఫలమును అనుభవించుటాకి నేనే. కావున నీతి నిజాయితీతో ఉత్తమ కర్మలు ఒనర్చు శక్తి సామర్థ్యాలు నా కొసంగమును ప్రార్థిస్తున్నాను. ఇది భావార్థం. ఇక్కడ వ్రతపతి అంటే పరమాత్మ వ్రతపతి ఎలా అయ్యాడు? పరమాత్మ సృష్టి స్థితి లయములు చేయటంలో ఏమాత్రం అశ్రద్ధ చూపటం లేదు. ఆయన సంకల్పం ఈ సృష్టి నిర్మాణం చేయాలి, మానవులకు కావలసిన పదార్థాలు ఇవ్వాలి, ఈ పంచమహాదేవతల్ని సృష్టించి మానవులకు సుఖములు పొందినట్టు చేయాలి. అలాగే ఉపాసకులైనటువంటి వాళ్ళకి మోక్షాన్ని ఇవ్వాలి, జ్ఞానాన్ని కోరే విద్వాంసులకి వేద జ్ఞానాన్ని అందించాలి. ఇవన్నీ కూడా పరమాత్మ యొక్క వ్రతములు. ఆ వ్రతాలు పాలించట్లో ఆయన ఎక్కడా కూడా అశ్రద్ధ చేయడం లేదు, ఆయన ఆచరిస్తున్నాడు కనుక ఆయన వల్ల నేను కూడా వ్రతాలు పాలించే పాలించాలి, ఆ వ్రతాలు ఆచరించాలి. పరమాత్మలాగా నేను కూడా ఆ పరమాత్మ ఏవైతే యమనియమాలు మనకు మానవులకు ఇచ్చారో, ఏవైతే చేయదగినవి ఇచ్చారో, ఏవైతే చేయకూడని వాటిని వదిలేయటం, చేయవలసిన వాటిని వేదంలో ఉన్నట్టుగా ఆచరించడం, దానికి కావాల్సినటువంటి ఆచరించడానికి కావాల్సిన సామర్థ్యాన్ని కూడా ఇమ్మని పరమాత్మని ప్రార్థిస్తున్నాము. అయితే ఆ కర్మలు చేయటంలో మనం మానవుడు కర్మజీవి, ఇది కర్మభూమి. ఇక్కడ కర్మలు చేయటం కోసం వచ్చాము, కేవలం భోగించడానికి మాత్రమే కాదు. శ్రేష్ఠ కర్మలు చేయాలని చెప్తున్నారు. సత్యాచరణంతో శ్రేష్ఠ కర్మలు చేయాలి. ఎందుకంటే కర్మలు చేసేది నేనే కానీ కర్మఫలం అనేది నా చేతుల్లో లేదు. ఏ పరమాత్మ, నేను చేసే కర్మలకు తగిన ఫలితాన్ని నీవే ఇస్తావు, నీవు కర్మ ఫల ప్రదాతవు కాబట్టి నీ నుండి నేను సుఖములు పొందాలంటే సత్యాచరణతో సత్యకర్మలే ఆచరించాలి. కనుక ఆ రకంగా నీతి నిజాయితీతో ఉత్తమ కర్మలు చేయాలనుకుంటున్నాను నేను. దానికి కావాల్సినటువంటి ప్రేరణను, సామర్థ్యాన్ని నాకు ఇమ్ము పరమాత్మ అంటూ యజుర్వేదంలో ఈ రెండో మంత్రం చెప్పింది. ఓం విషం.